రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం వేడెక్కింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రారంభమైన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రస్తుత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో నడపాలన్న నిర్ణయం పెద్ద చర్చకు దారితీసింది. ఈ నిర్ణయంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ చర్యను ప్రజా ఆస్తుల ప్రైవేటీకరణకు మొదటి అడుగుగా అభివర్ణించారు. ఇటీవల ఆయన పార్టీ ప్రధాన కార్యాలయంలో రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జగన్ పార్టీ నేతలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ ప్రజల్లో ఈ అంశంపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నిరసన ఉద్యమాన్ని ప్రారంభించాలని సూచించారు. ఈ క్రమంలో కోటికి పైగా సంతకాల సేకరణ, ప్రదర్శనలు, బహిరంగ సమావేశాలు, పాదయాత్రల ద్వారా ప్రజాభిప్రాయాన్ని సమీకరించాలన్న వ్యూహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ సిద్ధం చేసింది. ఇదే సమయంలో వైఎస్ జగన్ ఈ నెల నాలుగున కృష్ణా జిల్లాల పర్యటనకు బయలుదేరుతున్నారు. ఆయన పెడన నియోజకవర్గంలోని గూడూరు ప్రాంతంలో మోంథా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులను పరామర్శించనున్నారు. ఈ పర్యటనలో మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితర నాయకులు ఆయనతో పాటు ఉండనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదిక ప్రకారం మోంథా తుఫాన్ కారణంగా రాష్ట్రానికి సుమారు ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం సంభవించింది.